నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. భద్రాచలం కోవెల శిఖరం, దానిపై ఉన్న సుదర్శన పెరుమాళ్, పైన ఉన్న సుదర్శన చక్రం మనుషులు తయారు చేసింది కాదు, అది దేవతా నిర్మితం. దేవాలయం నిర్మించేటప్పుడు రామదాసుని నిధుల దుర్వినియోగం పేరిట కారాగారంలో బంధిస్తారు. దాంతో ఆలయం నిర్మాణం అంతా పూర్తయిపోయి చివరి భాగం అయిన సుదర్శన చక్రస్థానం ఖాళీగా ఉండిపోయింది. అప్పుడు స్వామివారు రామదాసుకి కలలో కనిపించి సుదర్శన చక్రం గురించి చెప్పినట్లు చరిత్రలో ఉంది. రామదాసు కారాగారంలో ఉన్న సమయంలో అక్కడ ఉన్న అప్పటి ఆలయ పాలకులు వేరే కలశం అక్కడ ఉంచగా అది సన్నగా గాలి వీచినా వర్షం పడినా కింద పడిపోయేదట. అక్కడ ఉన్న వాళ్లకు కలశం అలా పడిపోవడం అపచారంగా అనిపించేది. ఈ విషయం కారాగారంలో ఉన్న రామదాసు కూడా చేరింది. దాంతో ఆయన అన్నపానాదులు మానేశాడు. అంతెందుకు, కారాగారం నుంచి బయటకు వచ్చాక కూడా ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు. ఒకరోజు రామదాసుకు కలలో రాముడు ప్రత్యక్షమై ఆ ఆలయ శిఖరంపై పెట్టవలసిన సుదర్శన చక్రం గోదావరి నదిలో లభిస్తుందని చెప్పి అంతర్ధానమయ్యారు. రామదాసు తెల్లవారుజామున అందరికీ ఆ విషయం చెప్పి గోదావరిలో స్నానానికి వెళ్తాడు. నీళ్లలో మునిగిన పైకి తేలగానే ఆయన చేతిలో సుదర్శన చక్ర సహిత పెరుమాళ్ళు రెండు చేతులపై తేలియాడుతూ దొరుకుతుంది. ఆనందంతో వేద మంత్రాలతో అదే రోజు ఆలయ శిఖరంపై దానిని ప్రతిష్ఠ చేశారు. ఆ తర్వాత నుంచి శిఖరానికి అపశృతి అన్న మాట లేదు. ఈ విషయం గోల్కొండ సుల్తాన్ తానీషాకి తెలిసి ఆయన కూడా సీతారాముల్ని దర్శించుకుని కానుకలు మొక్కులు చెల్లించి రామదాసుని బంధించినందుకు మాఫీ కోరి వెళ్ళాడట. అప్పుడు ప్రతిష్ఠించిన సుదర్శన చక్రం నేటికి చెక్కు చెదరకుండా ఉంది.